మెగాస్టార్ చిరంజీవి Mana Shankara Vara Prasad గారు నుంచి మీసాల పిల్ల సాంగ్ విడుదలైంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో నయనతారతో చిరు కెమిస్ట్రీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ సాంగ్ చార్ట్ బస్టర్ గా మారింది. Mana Shankara Vara Prasad గారు చిత్రంలో చిరంజీవి నయనతార కాంబినేషన్ అభిమానులను ఆకట్టుకుంటోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం నుంచి మీసాల పిల్ల సాంగ్ ఇన్స్టంట్ చార్ట్ బస్టర్ గా నిలిచింది. భీమ్స్ సంగీతం సాంగ్ కు జోష్ తెచ్చింది. చిరంజీవి గ్రేస్, నయనతారతో కెమిస్ట్రీ సినిమాకు హైలైట్. సాహు గారపాటి నిర్మాణంలో ఈ చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పించేందుకు సిద్ధమవుతోంది. అనిల్ మార్క్ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాను మరో స్థాయిలో నిలపనుంది. సాంగ్ కు సోషల్ మీడియాలో విపరీతమైన రెస్పాన్స్ లభిస్తోంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.
జాన్వీ కపూర్ బాలీవుడ్ లో కొత్త సినిమాతో సిద్ధమవుతోంది. జస్మిత్ కేరిన్ దర్శకత్వంలో వివాహం కాన్సెప్ట్ తో ఈ చిత్రం రూపొందుతోంది. జాన్వీ బోల్డ్ పాత్ర ఆకట్టుకుంటుంది. ఈ సినిమా హిట్ కొడుతుందా? ఆ డీటెయిల్స్ చూద్దాం. జాన్వీ కపూర్ బాలీవుడ్ లో కొత్త ప్రయోగంతో ముందుకొస్తోంది. జస్మిత్ కే రీన్ దర్శకత్వంలో వివాహం కాన్సెప్ట్ తో రూపొందుతున్న ఈ చిత్రం ఆమె కెరీర్ లో కీలకం కానుంది. మురాద్ ఖేతానీ నిర్మాణంలో వస్తున్న ఈ సినిమాపై అంచనాలున్నాయి. జాన్వీ గత చిత్రాలు సక్సెస్ కాకపోయినా ఆమె అందం, సోషల్ మీడియా ఫాలోయింగ్ ఆఫర్లను తెచ్చిపెడుతున్నాయి. ఈ సినిమాలో జాన్వీ బోల్డ్ పాత్రలో కనిపించనుంది. జష్మిత్ గతంలో డార్లింగ్స్ తో విమర్శకులను మెప్పించారు. ఈ చిత్రం జాన్వీ కెరీర్ కు మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది. తెలుగులో దేవరా టూ, పెద్ది చిత్రాలతో జాన్వీ బిజీగా ఉంది. ఈ కొత్త ప్రాజెక్టు బాలీవుడ్ లో ఆమెకు హిట్ ఇస్తుందా అనే ఆసక్తి రేపుతోంది.
झनकार सी है दिल के तार में तो।